బీసీ నేతను ఉప ముఖ్యమంత్రిని చేసే యోచనలో కాంగ్రెస్ ఉన్నట్టు ఆంధ్రజ్యోతిలో ఒక వార్తను చూస్తున్నాం. టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్కు అవకాశం, అదే జరిగితే టీపీసీసీకి కొత్త అధ్యక్షుడు, మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు అవకాశాలు, స్థానిక ఎన్నికల తర్వాత ముహూర్తం, ప్రమాదంలో పలువురి మంత్రి పదవులు, అజారుద్దీన్ బాటలో చోటు కోసం సీనియర్ నేతల యత్నాలు. అయితే Telangana Pradesh Congress committee T P C C president Mahesh Kumar గౌడ్ను ఉప ముఖ్యమంత్రి చేసే విధంగా కాంగ్రెస్ యత్నాలు చేస్తుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో లక్ష మంది, దాదాపు లక్ష మంది వరకు మైనార్టీ ఓట్లు ఉన్నాయని చెప్పి అక్కడ అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అట్లనే నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ తెలంగాణ ఏంటంటే స్థానిక ఎలక్షన్లు కాబట్టి ప్రతి గ్రామంలో ఈ బీసీ ఓట్లు ఎక్కువ ఉంటాయి, బీసీ Vote Bank ఎక్కువ ఉంటుందని చెప్పి బీసీలందరిని మభ్య పెట్టడానికి బీసీ మంత్రిని ఉప ముఖ్యమంత్రి పదవి చేస్తున్నారంట. అయితే మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ఈ కాంగ్రెస్ హైకమాండ్కి హెచ్చరించేది ఒకటే, మీరు బీసీ ఉప ముఖ్యమంత్రిని చేయడం కాదు, బీసీ ముఖ్యమంత్రిని చేయాలి. మీరు చేపట్టిన సర్వేలనే నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలన్నారు కదా, తెలంగాణలో ఎక్కువ జనాభా ఉన్న బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇయ్యారని విద్యార్థుల రాజకీయ పార్టీ కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. అంటే కేవలం ఈ స్థానిక ఎలక్షన్ల కోసం ఒకరిని బీసీ మంత్రి చేసి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారా, ముఖ్యమంత్రి పదవి ఇయ్యరా? ఇటు అభివృద్ధి చేయకుండా, అటు సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేయకుండా, మీరన్న ఆరు గ్యారంటీలు ప్రజలకు ఇవ్వకుండా మళ్ళా జనాల దగ్గర పోయి ఓట్లు అడగాలంటే చెప్పుతోటి కొడతారని చెప్పి కేవలం ఈ స్థానిక ఎలక్షన్ల కోసం ఈ బీసీ ఓటు బ్యాంకును రప్పించుకోవడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆట ఆడుతున్న నాటకం ఇది. బీసీల మీద మీకు అంత ప్రేమ ఉంటే, బీసీల మీద మీకు అంత చిత్తశుద్ధి ఉంటే, బీసీల కోసం మీరు ఏమైనా చేద్దామని అనుకుంటే అత్యధిక జనాభా ఉన్న బీసీలకు కదా మీరు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సింది. అంటే B C vote bank, S C vote bank వాడుకొని మీరు ముఖ్యమంత్రి పదవులలో కూర్చుంటారా ఈ అగ్రవర్ణాలు? ప్రజలారా మీరు ఇవన్నీ గమనించాలి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లక్ష మంది మైనార్టీ ఓట్లు ఉన్నారని చెప్పి అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చి ఆ ఓట్లను దగ్గర చేసుకున్నాడు. అట్లనే ఈ స్థానిక ఎలక్షన్ల కోసమే బీసీని మంత్రి చేసి ఉప ముఖ్యమంత్రి చేస్తుండంట. అందరం ఏకం కావాలి, ఏకమై బీసీని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టాలి, బీసీ చీఫ్ మినిస్టర్ తెలంగాణకు రావాలని మనం పోరాటం చేయాలి. బీజేపీ పార్టీ మతాలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ కులాలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తుంది. ఈ కాంగ్రెస్ అధిష్టానం బీసీలు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి యావత్ దేశంలో జరిగే పార్లమెంట్ ఎన్నికకు తెలంగాణను డెమోలాగా చూపిస్తుందంట, మేము బీసీ వర్గానికి ఉన్నత పదవులు ఇచ్చినామని చెప్పి. అయితే మీరు ఇవ్వాల్సింది ముఖ్యమంత్రి పదవి, ఉప ముఖ్యమంత్రి పదవి కాదు. మీకు పరిపాలన చేతగాక స్థానిక ఎలక్షన్లలో ఓడిపోతారని వేస్తున్న స్టంటా ఇది? చేయండి, బీసీని ఉప ముఖ్యమంత్రి కాదు ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టండి. అట్లనే మొన్న బడ్డ వర్షాలకు రైతులు చాలా నష్టపోయారు, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి. నిరుద్యోగులు మీరన్న రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తారు, వాళ్ళకి నోటిఫికేషన్ విడుదల చేయండి. మీరు ఇస్తాన్న అబద్ధపు గ్యారంటీలు, ఆ ఆరు గ్యారంటీలను ప్రజలకు అమలు చేయండి. ఒకటో రెండో ఇచ్చి ప్రజలు మోసం చేయడం కాదు. ఇక ప్రజలారా, ఇక ప్రస్తుతం నడుస్తున్న బీహార్ ఎన్నికల్లో కూడా వాళ్ళ మేనిఫెస్టోలో, కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టోలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అబద్ధపు ప్రచారాలు చేస్తారు. అక్కడ బీహార్ ప్రజలను మోసం చేస్తారు. రాష్ట్రానికి అభివృద్ధి, ప్రజలకు సంక్షేమం ఇవన్నీ చెయ్యలేక కులాలను అడ్డం పెట్టుకొని వీళ్ళు గేమ్ ఆడతారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పటి వరకు ఉన్న పొలిటికల్ పార్టీలన్నీ కులాలను మతాలను అడ్డు పెట్టుకొని కులాల ఓటు బ్యాంకు కోసం, మతాల ఓటు బ్యాంకు కోసం రకరకాల స్టంట్లు వేసే పొలిటికల్ పార్టీలే కానీ ప్రజలకు కావాల్సిన విద్య, వైద్యం, కార్పొరేట్ లెవెల్లో హెల్త్, ఎడ్యుకేషన్ ఇయ్యలేకపోతాళ్ళు. కాబట్టి ప్రజలారా, మన విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రజలందరికీ విద్య, వైద్యము నాణ్యమైన స్థాయిలో కార్పొరేట్ లెవెల్లో అందాలని కృషి చేస్తున్నాం. మీ సపోర్ట్ మా విద్యార్థుల రాజకీయ పార్టీకి ఉండాలని, ఇంకా మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి అని తెలియజేస్తూ జై తెలంగాణ, జై విఆర్పి.